ఈ దసరా నవరాత్రులకి pulihora ఇంకా చక్కెర పొంగలి ఇలాంటి ఎన్నో ప్రసాదాలు అమ్మవారికి పెడతారు కదండి. అలాగే pulihora చాలా సింపుల్గా కొంచెం మోతాదులోని ప్రసాదంగా ఎలా పెట్టాలో చూద్దాం. సింపుల్గా ఒక రెండు మూడు కప్పులతో చక్కగా వచ్చేటట్టుగా నేను ఈ pulihora చేశాను. ముందుగా రైస్ బాయిల్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. నేను సింపుల్గా ఒక టీ గ్లాస్తో పెట్టుకున్నంత రైస్ని అది వన్ అండ్ హాఫ్ గ్లాస్తో పెట్టుకొని బాయిల్ చేసుకుని ఉంచుకున్నాను. ఇందులో మనం హాఫ్ లెమన్ జ్యూస్, కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని కలిసేలాగా రైస్లో ఒకసారి కలుపుకోవాలి. మనకి రైస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పోపు కోసం కళాయి పెట్టి అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసి అందులోని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఓ పది పన్నెండు జీడిపప్పు, అవి కాస్త వేగిన తర్వాత రెండు రవ్వల కరివేపాకు, పది పల్లీలు, పిడికిడంత శనగపప్పు వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్. మనం ఇప్పుడు చింతపండు ఒక రెండు బొట్లు తీసుకొని దాంతో వాటర్ వచ్చింది ఇందులో యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, దీని తర్వాత మనకి సాల్ట్ అనేది చాలా తక్కువ అయిపోతుంది. మనం ఈ చింతపండు రసాన్ని టేస్ట్ చూస్తే పులుపుగా కాకుండా ఉప్పుగా కూడా కనిపించాలి. అంతవరకు మనం సాల్ట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదా మనం రైస్లో కలుపుకున్నాక సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకున్నా పర్వాలేదు. ఇది ఇలా మరుగుతున్నప్పుడే మనం మిగిలిన హాఫ్ లెమన్ని ఇందులో యాడ్ చేసుకుంటామండి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చాలా బ్యాలెన్స్డ్గా చాలా చక్కగా వస్తుంది. చూడండి, మన పోపులో ఆల్మోస్ట్ చింతపండు అంతా ఉడికి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీన్ని రెడీ చేసి పెట్టుకున్న రైస్లో యాడ్ చేసుకోవాలి. పోపు ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేటట్టు మనం ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. ఒక్క రెండు నిమిషాల తర్వాత పోపుని రైస్లో ఇలా కలుపుకుంటే మనకి ఎంతో చక్కటి pulihora రెడీ అయిపోతుందండి. ఇది ఒక రెండు మూడు గంటల సేపు నానితే పప్పులు గట్ట నాని మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇది ఏమాత్రం లేకుండా ఒక బౌల్లో తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టి దేవి యొక్క ఆశీర్వాదాలు మీరు కూడా తీసుకోండి.